విజయవాడలో కలకలం రేపిన అద్విక ట్రేడింగ్ కంపెనీ స్కామ్లో విచారణ కొనసాగుతోంది. అద్విక ట్రేడింగ్ కంపెనీ డైరెక్టర్గా వ్యవహరించిన కిరణ్ కుమార్ న్యాయవాదులతో కలిసి విచారణకు హాజరు కాగా పోలీసులు కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం చేశారు. అద్విక ఎండీ ఆదిత్యకు కిరణ్ కుమార్ అత్యంత సన్నిహితుడని, పెట్టుబడుల సేకరణలో కంపెనీ సీఈఓ పొట్టి రవికిరణ్తో కలిసి కీలక పాత్ర పోషించినట్లు తెలిపారు. సుమారు 40 నుంచి 50 కోట్ల రూపాయల మేర పెట్టుబడులను కిరణ్ సేకరించినట్లు అనుమానిస్తున్నామన్నారు. ఆదిత్య ఇప్పించిన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ బిజినెస్ వీసాతో దుబాయ్లో సాన్వీ కన్సల్టెంట్స్ అనే కంపెనీ ప్రారంభించినట్లు తెలిపారు. సాన్వీ కంపెనీ ద్వారా లావాదేవీలు జరిగాయా లేదా తేలాల్సి ఉందన్నారు. నెల కిందట దుబాయ్లోని మల్టీ బ్యాంకు నుంచి పెట్టుబడిదారులకు చెందిన 2 కోట్ల రూపాయలను విత్డ్రా చేసి ఆదిత్యకు ఇచ్చినట్లు తేలిందన్నారు. ఫస్ట్ చాయిస్ ట్రేడర్స్ పేరిట కిరణ్ ఒక కంపెనీ ప్రారంభించాడన్నారు. కంపెనీ పేరు మీద బ్యాంకు ఖాతా తెరిచి పెట్టుబడిదారుల నుంచి 10 కోట్లు డిపాజిట్ చేయించుకున్నట్లు చెప్పారు. కిరణ్ మొదట్లో మోతీలాల్ కంపెనీలో చిరుద్యోగిగా 15,000 రూపాయల జీతానికి చేసేవాడన్నారు. అద్విక కంపెనీలో డైరెక్టర్ అయిన తర్వాత కోట్ల రూపాయలు పెట్టి పొలాలు కొనుగోలు చేశాడన్నారు. అద్విక ట్రేడింగ్ కుంభకోణంలో 25,000 లావాదేవీలు జరిగాయన్నారు. వీటిలో 800 లావాదేవీలు లెక్క తేలలేదన్నారు. ఇవి పరారీలో ఉన్న 5 ఏజెంట్ల నుంచి జరిగినట్లు వెల్లడించారు. ఇప్పటికే పోలీసులు ఏజెంట్లు, డైరెక్టర్ల పేర్ల మీద ఉన్న ఆస్తులను గుర్తించేందుకు రిజిస్ట్రేషన్ల శాఖకు లేఖ రాశారు. వారి కుటుంబ సభ్యుల పేరున ఉన్న వాటిని బయటకు తీసేందుకు చర్యలు ప్రారంభించారు. రిజిస్ట్రేషన్ శాఖ నుంచి వివరాలు వచ్చిన తర్వాత వాటిని అటాచ్ చేయనున్నారు.